Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి సమ్మర్ హాలిడేస్లో. అప్పుడు మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర Vijayawada Besent road అనేది ఉంది. అక్కడంతా షాప్సే ఉంటాయండి. మనకి ఇక్కడ హైదరాబాద్లో కోటి ఎట్లాగో అక్కడ బీసెంట్ రోడ్ అలా అనమాట. సో అక్కడ షాపింగ్ చేయడానికి అని చెప్పనని నేను ఈయన బయలుదేరాము. మా అమ్మాయిని అడుగుతున్నా వస్తావా అని చెప్పనని, పైనుంది. అడిగితే రానంది. సరే రానంటుంది కదా, చాలాసార్లు అడిగాము రానంది అని చెప్పి మేమిద్దరం వెళ్ళిపోతున్నాము. ఇంకా బాబు ఏమో పడుకున్నాడు, ఆమె దగ్గర ఉంచేసేసి మేమిద్దరం అయితే వెళ్ళిపోతున్నాము. కొంచెం దూరం రాగానే మళ్ళీ వెనక్కి పిలిచింది ఫోన్ చేసి రమ్మని, వస్తానమ్మా నేను కూడా అంది. సరే ఇంకా వెనక్కి వెళ్ళి తీసుకుని వచ్చాము. దుర్గా టెంపుల్ అనమాట ఇదంతా, బ్యారేజ్ దాటాక. ఇదేమో బస్ స్టాండ్. సో మేమైతే బీసెంట్ రోడ్ వెళ్తున్నాము. ఇదేనండి బీసెంట్ రోడ్ స్టార్టింగ్. ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి కనెక్షన్ అనమాట ఈ road. So first hand purse దగ్గరికి వచ్చాను, పర్స్ తీసుకుందాంలే అని చెప్పనని. ఈ కలర్ బాగుంది, సో ఇంకా ఆ కలర్ అయితే తీసుకున్నాను నేను. అందులోనే టూ త్రీ కలర్స్ ఉన్నాయని చెప్పింది. సరే ఆ కలర్ నచ్చిందని ఆ కలర్ తీసుకున్నాను. నేను ఏమేమి షాపింగ్ చేశాననేది మీతో చివరిలో నేను షేర్ చేసుకుంటాను. అలానే వాచెస్ కూడా తీసుకున్నాను. నేను ఒక వాచ్ తీసుకున్నాను, మా పాప ఒక వాచ్ తీసుకుంది. నాకు బెల్ట్ వాచ్ తీసుకోవాలని ఎప్పటి నుంచో ఇష్టం అండి. మా పాపకి ఏమో ఈ త్రీ కలర్స్ చూసాము, అది పింక్కే ఓటేసింది. సరే దాని ఇష్టం కదా అని చెప్పిన దానికి పింక్ తీసుకున్నాము. ఫుల్ క్రౌడ్ ఉంటుంది, ఎప్పుడు కూడా రష్గానే ఉంటుందండి బీసెంట్ రోడ్ అనేది. ఇవన్నీ బ్యాంగిల్స్ అనమాట. అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి అన్నారు ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే ఫ్రిడ్జ్లో వేసుకుంటాం కదండి మ్యాట్స్, సో అవి త్రీ డీ అనమాట మొత్తం. టాప్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ నార్మల్ బ్యాగ్స్ కానీ అన్నీ ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. బీసెంట్ రోడ్ ఎప్పుడు కూడా రష్గానే ఉంటుంది. అటుపక్క ఇటుపక్కనేమో షాప్స్ ఉంటాయి, మధ్యలోనేమో ఇలా రోడ్ మీద పెట్టేసి అమ్ముతూ ఉంటారు. అన్నీ చిన్నపిల్లలు అనమాట. ఇంకా మనకి ఏది నచ్చితే అది కొనుక్కొని వెళ్ళటమేనండి ఇక్కడ. మా బాబుకి నార్మల్గా వేయడానికి చెప్పులు తీసుకుందామని చూసాము, బాగున్నాయి కదా ఇవి. కాకపోతే రేట్ ఎక్కువ చెప్పేశాడండి, త్రీ ఫిఫ్టీ చెప్పాడు. డైలీ వేర్కి అంత అవసరం లేదులే అని చెప్పినని ఇక్కడ పెట్టేశాము. ఇవేమో చాలా గట్టిగా ఉన్నాయి చెప్పులు, త్రీ ఫిఫ్టీ అయినా మెత్తగా కూడా లేవు, కనీసం గట్టిగా ఉన్నాయి.
ఇదేంటంటే మా అమ్మాయికి హ్యాండ్ బ్యాగ్ అండి. హ్యాండ్ బ్యాగ్ చూసారా, బొమ్మలాగా భలే వచ్చింది. దాన్ని ఇది తీసుకోవే అని చెప్తే నాకు ఇది వద్దు అని చెప్పనంది. పక్కన ఈ పాపిట్ బ్యాగ్ కనిపిస్తుంది చూడండి, ఆ పాపిట్ బ్యాగ్ కావాలంటుంది. ఆఖరికి రెండూ తీసుకోలేదు, రెండు మాకు రేట్ కుదరలేదనమాట. ఇదైతే నాకు మా వారికి చాలా నచ్చింది ఈ బొమ్మ బ్యాగ్. దానికి అసలు నచ్చలేదు, మరి ఎందుకు నచ్చలేదు. ఇంకా మొత్తం చూసుకుంటూ మాకు నచ్చినవి కొనుక్కుంటూ అలా వెళ్తూ ఉన్నాము. మధ్యలో ఎస్వీఆర్ బ్రదర్స్ అని పెద్ద షాపింగ్ మాల్ కనిపించింది, ఎస్వీఆర్ బ్రదర్స్ అని. ఇక్కడ ఆఫర్స్ ఏదో పెట్టారు, three saris five ninety nine అన్నారు కదా అని వెళ్తే నాకు ఈ బ్యాంగిల్స్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుందండి, సైడ్ బ్యాంగిల్స్. నాకు స్టోన్స్ లేకుండా ప్లెయినే తీసుకుందామని, ఎందుకంటే అటు ఇటు వేసుకొని మధ్యలో మట్టి గాజులు వేసుకుందాం, డైలీ వేర్ కదా. స్టోన్స్ అంటే పిల్లాడికి గుచ్చుకుంటాయి ఒకటను, ఆ స్టోన్స్ ఊడిపోతే బాగోవు బ్యాంగిల్స్, అందుకని చెప్పి నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. నాకు నచ్చిన మోడల్ నేను తీసుకున్నాను. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసరికి వన్ ఎయిటీ అన్నారు, వన్ గ్రామ్ గోల్డ్ అంటే ఇది. వారంటీ అయితే ఏం లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి అన్నారు. వన్ ఎయిటీ అంటే పర్వాలేదు, రీజనబుల్ అని అనిపించింది. ఒక టూ మోడల్స్లో అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించింది, రెండు నచ్చినాయి, ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. సరే ఫైనల్గా ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసుకుందామని సెలెక్ట్ చేసుకున్నాను. అంటే అమ్మ ఫోన్ చేస్తుంది, బాబు లేచాడు ఏడుస్తున్నాడు అని చెప్పనని. మా వారిని సెలెక్ట్ చేయమంటే నా వల్ల కాదమ్మా అన్నారు, నీకు నచ్చింది నువ్వు సెలెక్ట్ చేసుకో అన్నారు. సరే ఇంకా ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ చౌకర్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చౌకర్స్ చూపించమన్నాను, బ్యాంగిల్స్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఈ చౌకర్ నాకు చాలా బాగా నచ్చింది, నేను యూజ్ చేసుకోవచ్చు, మా పాప కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పి అని అడిగితే నైన్టీన్ హండ్రెడ్ ఏమో చెప్పారు ఇది రేటు. బాగుంది కూడా, దగ్గర నుంచి చూసినా ఇంకా చాలా బాగుంది వీడియోలో కంటే. సో ఇది ఒక చౌకర్ అనమాట, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఏదో చిన్న చిన్నవన్నీ షాపింగ్ చేసుకొని ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా బాబు కూడా లేచాడు ఏడుస్తున్నాడు అని చెప్పిందమ్మ. సో బ్యారేజ్ అప్పుడే లైట్లు వేసారనమాట, లైట్స్ ఆన్ చేశారు, ఎంత బాగుందో చూడండి బ్యారేజ్. ఇంకా అలా వెళ్తుంటే ఇక్కడ బజ్జీ మిక్చర్ ఒకటి కనిపించింది. సో అది ఒకటి తీసుకొని పానీపూరి ఒకటి తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము.
మీలో ఎంతమందికి బజ్జీ మిక్చర్ ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి. విజయవాడ వచ్చినప్పుడల్లా మేము తీసుకుంటాము ఇది. ఈవినింగ్ టైం అవుతుందండి. అసలు పక్కనే కృష్ణానది, చల్లగా ఉంది. అక్కడ అందరూ కూర్చుని ప్లెజెంట్గా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఫుడ్ అంతా. మేము కూడా అలాగే అక్కడ కూర్చుని ఫుడ్ తినేసేసి ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయాము. ఏమేమి తీసుకొచ్చానో ఇప్పుడు నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదండి, ఎందుకంటే బాబును అమ్మ దగ్గర వదిలేసి వచ్చాను కదా, వాడు మధ్యలో లేచి ఏడ్చేశాడంట. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఫ్రిడ్జ్లో వేసే మ్యాట్స్ అనమాట ఇవి. ఇవంతా కూడా త్రీ డీ అనమాట. ఒక్కొక్క దాంట్లో సిక్స్ వస్తాయి. టూ సైడ్స్ ఉంటుందన్నమాట. మన ఇష్టం, అప్పుడప్పుడు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలా టూ సెట్స్ తీసుకున్నాను. ఒక్కొక్క సెట్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్, మొత్తం టూ హండ్రెడ్. టూ హండ్రెడ్కి ట్వెల్వ్ వచ్చాయి. నేను వాచ్ తీసుకున్నానని చెప్పాను కదండి. గ్రీన్ కలర్ అనమాట, నాకు చాలా నచ్చింది ఆ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను చెప్పాను కదా హ్యాండ్ పర్స్ తీసుకున్నానని. ఈ హ్యాండ్ పర్స్ అనేది అమ్మ కోసం తీసుకున్నాను. ఎప్పుడో అడిగింది అమ్మ నన్ను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమని. సో సైజు నాకు అర్థం కాలేదండి. ఆన్లైన్లో చూపించడానికి పెద్దగా చూపిస్తున్నారు, లేకపోతే చిన్నగా చూపిస్తున్నారు. వస్తే ఎలా వస్తాయో తెలియదు. అందుకని ఇంకా వెళ్ళాను కదా అని అమ్మ కోసం తీసుకున్నాను. ఫోర్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. రెండేమో జిప్పులు పెట్టున్నవి, ఇంకోటేమో నార్మల్గా ఉన్నవి. సో వెనకాల ఒకటి అమ్మకి మెయిన్ ఫోన్ కోసం అండి, ఫోన్ పెట్టుకోవాలని. ఈ హ్యాండ్ పర్స్ వచ్చేసరికి వన్ ఎయిటీ, టూ సెవెంటీ చెప్పారు కానీ వన్ ఎయిటీకి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి నా బ్యాంగిల్స్ అనమాట.
సో ఇవన్నీ నేను తీసుకున్నది మోడలు. మేము రీసెంట్గా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము మా అత్తయ్య గారిని తీసుకొని. అక్కడ వెళ్ళినప్పుడు ఎగ్జిబిషన్లో కూడా నేను చూసాను, హండ్రెడ్ రూపీసే అని అన్నారు బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్. కాకపోతే అవి సన్నగా ఉన్నాయి, మనం వేసుకుంటుంటేనే వంగిపోతున్నాయి. అందుకని ఇంకా బ్యాంగిల్స్ నేను తీసుకోలేదు, తర్వాత ఎక్కడన్నా తీసుకుందాంలే అనుకున్నాను. అనుకోకుండా ఇక్కడ ఇలా షాప్కి వెళ్ళాను, తీసుకున్నాను. ఈ వాచ్ ఇందాక క్లియర్గా కనిపించలేదు కదండి, సో ఇప్పుడు అందుకని దగ్గరగా చూపిస్తున్నాను. యాపిల్ సింబల్ వేశారు కానీ యాపిల్ యాపిల్ వాచ్ ఏం కాదు, ఇది టచ్ అనమాట. ఎన్నిసార్లు టచ్ చేస్తున్నా పని చేయలేదు. అమ్మంది ఎందుకు ఇలాంటి ఫోన్ ఇలాంటి వాచ్ తెచ్చుకున్నావు అంది. కాకపోతే పని చేసిందండి. ఒకసారి టచ్ చేస్తేనేమో టైము, సెకండ్ టైం టచ్ చేస్తేనేమో డేట్ అనమాట. సో ఇదండి నేను బీసెంట్ రోడ్ వెళ్ళి షాపింగ్ చేసినవి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది.